యాక్షన్స్ కూడా తీసుకోవడం జరిగింది. పల్నాడు ఫేమస్ అయింది ఇప్పుడు ఇండియాలో. దీని ముందు ఎవరికి పల్నాడు గురించి తెలియదు, Macherla ఏంటి తెలియదు, ఓన్లీ ఆంధ్ర వాళ్ళకి తెలుసు అంతే. బట్ నరసరావుపేట గురించి కూడా ఎవరికి తెలియదు. నేను కూడా చిన్నప్పుడు నాకు తెలియదు నరసరావుపేట అంటే ఏంటి, వినుకొండ అంటే ఏంటి. ఇప్పుడు అందరికీ తెలుసు. నా బ్యాచ్మేట్స్, నా family members all over India phone చేసి అడుగుతున్నారు, ఈ పల్నాడు ఏంటి, ఎక్కడ అక్కడ ఏం జరుగుతుంది, ఏ టైప్ ఆఫ్ ప్లేస్ ఉంది, ఇంత అరాచకంగా ఎట్లా ఉండొచ్చు అక్కడ. సో మన పల్నాడు ఫేమస్ అయింది, బట్ not మంచిది కాదు అది. మనం పల్నాడు మంచి థింగ్స్ కోసం ఫేమస్ అవ్వాలి, మంచి విషయాల గురించి ఫేమస్ అవ్వాలి. దట్ ఇక్కడ చాలా మంచి వాళ్ళు ఉంటారు, చాలా ప్రోగ్రెస్ ఉంది, చాలా డెవలప్మెంట్ ఉంది, చాలా లా అండ్ ఆర్డర్ ఉంది, శాంతి ఉంది, దానికోసం ప్రసిద్ధి ఉండాలి ఇక్కడ.